Hi friends, my channel Venkatarao vlogs. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చాలామంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే పని లేక, ఏం పని చేయాలో తెలియక చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు. అందరికీ తెలిసింది, చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు. ఇందులో ఏంటంటే మనకి మనం ఎంచుకునే పని ఒకసారి ఫెయిల్ అయిపోద్ది. అంటే ఒక పని చేద్దాం అనుకుంటాం, ఆ పనిలో సెట్ అవుతుంది. అలాగా మనం నచ్చిన పనులు మనం చేసుకుంటాం, అందులో ఏదో సక్సెస్ వచ్చింది లేకపోతే ఆ పని చేసుకుంటే నాకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రతి ఒక్కరు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరి రకరకాల పనులు చేస్తున్నాం. ఒకళ్ళేమో బాగానే కలిసి వచ్చిద్ది ఒక పని చేస్తుంటుంటే, వాళ్ళకేమో కలిసి రాదు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు విలేజ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏంటంటే ఎంతసేపు వాళ్ళకి తెలిసిందే వ్యవసాయం, వ్యవసాయం చేసుకుంటా ఉంటారు. మరి వాళ్ళకి తెలిసిన పని అదే. మరి పట్టణంలో కొంతమంది ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇబ్బందే, వాళ్ళు ఏం పని చేయాలో తెలియక నానా రకాలుగా ఇబ్బందులు పడిపోయి స్టూడెంట్స్ కానీ, బయట నుంచి వచ్చిన వీళ్ళు కానీ, వాళ్ళు కానీ, ఫ్యామిలీస్ కానీ, పలానా ఊరు వెళ్ళిపోతాం, ఆ ఊళ్ళోకి వెళ్తే ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, మనం బాగుండొచ్చు, మనం ఉన్న ఊళ్ళో ఏం బాగట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి అలాంటి వాళ్ళు వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా ఆ ఊరిని ఊరు మారుస్తూ ఉంటారు. ఈరోజు హైదరాబాద్ బాగుంటుంది, పలానా రోజు విజయవాడ బాగుంటుంది, పలానా చాట అది బాగుంటుంది బాగుంటుంది అని కానీ అసలు పుట్టిన ఊరు కాడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఒక శ్రీకాకుళం కాడి నుంచి, ఒక రాజమండ్రి కాడి నుంచి ఇటోళ్ళు అటు, అటోళ్ళు ఇటు తిరుగుతూ ఉంటారు ఏదో సంపాదించేసుకుందాం అని. ఇప్పుడు జరిగేది అదే, అందరికీ అదే జరుగుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. మరి ఇలాగా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు సరైన పని లేక. అందుకనే ఒక చిన్న చిరు వ్యాపారం ఏదో ఒకటి పెట్టుకోండి. ఆ చిన్న చిరు వ్యాపారం పెట్టుకోండి. అప్పుడు పెట్టుకుంటే మీకేమైందంటే ముందు మెల్లగా వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది వేరే పనులు చేసుకుంటారు. ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా ఏదో పనులు చేసేసుకొని ప్రస్తుతానికి ఇట్లా రన్నింగ్ చేద్దాం, ముందు వచ్చంగా కొంచెం మొత్తం అమీరిన తర్వాత మనం చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ మరి ఈ రకంగా పని లేక ఎంతమంది అవస్థపడుతున్నారు ఇప్పుడు. అందుకని ఒక చిన్న వ్యాపారం చేయండి, ఏమైంది? ఇప్పుడు మీరు ఒకళ్ళ దగ్గర కూలీగా పని చేస్తున్నారు, అది ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఏ టైంలో ఇస్తాడో తెలియదు. మనకి ఇప్పటికిప్పుడు డబ్బులు పడిపోవాలి. నేనైతే అలాగే ఆలోచిస్తాను, నేను దెబ్బలు తిన్నాలే, నేను అలాగే ఆలోచిస్తా.
మీరు కూడా చిన్న చిరు వ్యాపారం ఏదో ఒకటి పెట్టుకోండి. అంటే ఇప్పుడు నేను పెట్టుకోమంది ఏంటంటే మీకు ఆ చిన్న చిరు వ్యాపారం కూరగాయలు. తక్కువ అంచనా వేయబాకండి, కూరగాయలని తక్కువ అంచనా వేయొద్దు. కూరగాయలు అమ్మిన మంచి లాభాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి బిల్డింగ్లు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూసా, నాకు తెలుసు. మరి ఇలాంటివి చిన్న చిరు వ్యాపారం ఒక చిన్న తోపుడు బండి పెట్టుకొని చేసుకోవచ్చు, సైకిల్ మీద చేసుకోవచ్చు, టీవీఎస్ ఎక్సెల్ మీద చేసుకోవచ్చు. మగవాళ్ళు తిరిగి హ్యాపీగా. పెద్ద పెట్టుబడి ఏం అక్కర్లా, ఒక 5,000 ఉంటే సరిపోతాయి. అంటే మనకి ఈ బళ్ళన్నీ ఉండాలి. ఉండి ఒక 5,000 రూపాయల చేతిలో ఉంటే వెయిట్ మిషన్ ఉంటుంది, కరెంట్ మిషన్. అంటే కేజీ వేస్తే కేజీ చూపించే డిజిటల్గా వచ్చే ఉన్నాయి చూసారా వెయిట్ మిషన్. ఇప్పుడు అన్ని కొత్త అయ్యాగా, తరాజులు ఏడన్నా ఇప్పుడు తోకాలు అవన్నీ లేవు. ఆ వెయిట్ మిషన్ ఒకటి ఓ 10 కేజీలది సరిపోద్ది. సింపుల్గా స్టార్ట్ చేయండి, ఓ 10 కేజీలు సరిపోద్దాయి. 10 కేజీలు ఉన్న వెయిట్ మిషన్ ఒకటి తీసుకోండి. లేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. ఏమైద్ది ఇప్పుడు మనం రోడ్డు మీద తిరిగి అమ్మేవడం ఏమైద్ది, 1 కేజీ, కేజీన్నర, మహా అయితే అర కేజీ, లేకపోతే 2 కేజీలు 3 కేజీలు, మహా అయితే ఇంకో 2-3 కేజీలు ఎక్స్ట్రా పడతాయి, అంతేగా, అంత మించే ఉండదుగా. ఇప్పుడు 3 కేజీలు తూసాము, మళ్ళీ ఇంకో 2 కేజీలు కాబట్టి మళ్ళీ 2 కేజీలు తూసి ఇస్తాము. 10 కేజీలు సరిపోద్ది కదా. ఆ వెయిట్ మిషన్ ఒకటి కంపల్సరీ కావాల్సింది. మైకు మీరు తీసుకొని 650 రూపాయల నుంచి 1500 దాకా మీరు పెట్టుకునే దాన్ని బట్టి ఉన్నాయిలే కానీ అవి తీసుకొని మీరు మౌత్తో మాట్లాడి, నోటితో మాట్లాడి, అంటే వంకాయలు, బీరకాయలు, దొండకాయలు అని చెప్పి అనే మన నోట్లోంచి మాట్లాడి అనేది రికార్డ్ చేసేసుకుంటుంది కదా, మీకు తెలిసిందే. ఆ రికార్డ్ చేసేసి ఆ బండి మీద పెట్టేయండి, మీరు పద్దాక అరవాల్సిన అవసరం లేదు, ఆ రోజులు పోయినాయి. ఆ చిన్న చిరు వ్యాపారం చక్కగా, అది కూడా ఎంత టెక్నిక్గా చేయాలంటే మేదర బొట్ల వాళ్ళ దగ్గర జల్లెళ్ళు అమ్ముతూ ఉంటారు, తట్టలు, ఓ మాదిరి చిన్న చిన్న తట్టలు, జంగిడి జల్లీలు అంటారు అట్లనే, ఏదో పేరు ఉంది అటుకి. ఆ జల్లిడే చక్కగా అటు మీద కూరగాయలు పోసేసుకొని ఒక కలర్ఫుల్గా చక్కగా కాయకి కాయ పేర్చండి. వంకాయ కానీ, వంకాయ ఉంది వంకాయని పేర్చండి, క్యారెట్ ఉంది పేర్చండి, బీరకాయ ఉంది పేర్చండి. ఇలాగ పేర్చేవి ఉన్నాయి, అవి పేర్చండి చక్కగా నీట్గా. ముందు 3 బుట్టలాగా పెట్టేసి అవి ముందు వాటిని పేర్చండి, నీట్గా కలర్ఫుల్గా పేర్చండి. ఒక ఐదు రకాల కూరగాయలు వేయండి, టమాటా, పచ్చిమిరకాయ, వంకాయలు, బీరకాయలు. అంటే 5 అంటే 5 కాదు, మనకి ఇంట్లో ఏం అవసరం అవుతాయి అవి కొంచెం చూసుకుని టమాటాలు ఎక్కువ పోసుకోండి, పచ్చిమిరకాయలు కొంచెం పోసుకోండి, అవి పాడైపోయే కాదుగా, రేపొద్దున అమ్ముకోవచ్చు, ఎల్లుండి అమ్ముకోవచ్చు, ఎక్కడ పోవాయి. అలా చక్కగా నీట్గా పేర్చుకొని ఆడవాళ్ళు నేను చాలా సార్లు చూశాను, కేవలం ఆడవాళ్ళు కూర్చొని అమ్మేస్తున్నారండి. మన మగవాళ్ళని చేయలేమా? మగవాళ్ళు చేస్తున్నారు చక్కగా. ఎందుకంటే నేను నా పనికి వెళ్ళేటప్పుడు కాస్త అందరూ అలా కనబడుతుంటే అందరిని పలకరిస్తాను నేను. అన్నయ్య బాగున్నా, అన్నయ్య బాగున్నా అని అందరిని పలకరిస్తా. ఎందుకంటే నేను బేరగాళ్ళు అందరూ పలకరిస్తా. అరటికాయలు అమ్మేవాళ్ళ కాడించి, ఆకుకూరలు అమ్మేవాళ్ళ కాడించి, కూరగాయలు అమ్మేవాళ్ళ కాడించి, వాళ్ళు ఏమమ్మితే అమ్మితే వీధిలో ఏదొస్తే వాళ్ళు అందరూ వస్తే ప్రతి వాళ్ళకి నమస్కారం పెడతా. నా అలవాటు అంతే. ఎందుకంటే వాళ్ళు హ్యాట్సాప్ చెప్తా వాళ్ళకి. నెంబర్ 1 బేరం చేసేవాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు. కష్టాలు ఉంటాయి, అవి చిన్న చిన్న అవన్నీ పోతాయి వస్తాయి పోతాయి వస్తాయి, అవన్నీ తీసేయండి. వాటి గురించి అసలు పట్టించుకోవద్దు మీరు. ఏంటంటే మనం నిలబడాలి, మనం కుటుంబం బాగుండాలంటే మనం నిలబడాలి. నిలబడి ఏదో ఒక వ్యాపారం, ఇది సింపుల్గానే ఉండదు. పెట్టుబడులు అక్కర్లే, వీటికి పెద్ద పెద్ద పెట్టుబడులు అక్కర్లా, చిన్నగానే స్టార్ట్ చేయండి. ఏమైంది, ఇంట్లో కూరగాయలు వచ్చేస్తాయి, ఆ రోజు కూర జరిగిపోద్ది. 1 కేజీ బియ్యం సంపాదించలేమా? ఇప్పుడు మన దగ్గర లేదు, బస్తాలు బస్తాలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు వరకు ఏదో చదువుకోండి, ఏమైంది తర్వాత పెరిగిన తర్వాత అన్ని మీరు ఇంట్లో కావాల్సినవన్నీ అమ్మొచ్చుకుందరు. కానీ ఏమైతే ఒకటి ఒకటి అయ్యే వచ్చేస్తాయి. ముందు మనం దిగాలిగా రంగంలోకి. అలాగా ఏంటంటే ఒక 25-30 వాళ్ళు అంటే వాళ్ళు చేయలేరు, సిగ్గుపడతారు వాళ్ళు. వ్యాపారానికి సిగ్గు ఉండకూడదు, మాటకారితనం కావాలి, మాట్లాడే మాట మాటకారితనం కావాలి. చక్కగా వచ్చిన వాళ్ళు హ్యాపీగా చక్కగా వాళ్ళతో మాట్లాడుకుంటూ కాలక్షేపం జరిగిపోద్ది మనకి, మన ఇల్లు వెళ్ళిపోద్ది, డబ్బులు వస్తాయి, ప్రాఫిట్స్ బ్రహ్మాండంగా ఉంటుంది. పని లేదురా బాబు అనేది మట్టుకు ఉండదు, పని శుభ్రమైన పని అనమాట మనకి. కానీ కొంచెం పెందలగాడు లెగాలి. మీ ఊళ్ళో హోల్సేల్ మార్కెట్ ఎక్కడైతే ఉందో, ఏ ఊరోళ్ళు అయినా సరే, ఒక ఈ ఊరు అనే పర్టికులర్గా చెప్పట్లా, హైదరాబాద్ అని చెప్పట్లా, ఒక శ్రీకాకుళం అని చెప్పట్లా, ఏదైనా సరే కొంచెం జనారణ్యం తిరిగి అందరికి తెలిసిందే కదా మీకు. పబ్లిక్ వీధి వీధికి సందు సందుకు తిరగండి. ఏదన్నా మనం ఒక వస్తువు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి ముందుకు పెట్టాలి, అప్పుడే మనకు సక్సెస్ వస్తుంది. ఎప్పుడన్నా షాపులు పెట్టేసి అంటే మనం ఎక్కడి నుంచి వెళ్ళి షాపులు పెట్టుకెళ్ళి తెచ్చుకోవాలంటే అది టైం పట్టింది. పెద్ద పెద్ద మన చిన్నోళ్ళం కదా, కొద్దోళ్ళం, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఆ విధంగా మీరు ఆ చిన్న చిరు వ్యాపారాన్ని పెట్టుకొని ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ, మగవాళ్ళు మడికి 35 కాడి నుంచి నాకు తెలిసి 45 50 లోపు చక్కగా చేసుకోవచ్చు, 50 దాకా చేసుకోవచ్చు. ఆ సిగ్గుపడరు అసలు నిజంగా చెప్తుంటే వాళ్ళకి. ఎందుకంటే ఇంటి బాధ్యతలు ఉంటాయి కాబట్టి కరెంటు బిల్లులు కావాలి, కేబుల్ బిల్లులు కావాలి, ఇంటి అద్దెలు కావాలి, సరుకులు కావాలి, తినాలి, చదివించుకోవాలి, ఇలాంటివి చాలా ఉంటాయి. ఇవన్నీ ఎవడిస్తాడు, ఎవడెవడు, మనకు మనం సంపాదించుకోవాలి. ఆడి దగ్గర కూర్చొని కూలినాలు చేసుకొని ఆడిచ్చే 15,000కి 16,000కి 20,000కి అది వచ్చేదాకా అయ్యా బాబుని కూర్చొని తెల్లారిపోద్ది జీవితం. ఇంకక్కడే ఉంటారు, ఇంక లెగరు.
మనం ప్రశాంతంగా హ్యాపీగా బతకాలంటే ముందు ఇది చెయ్యండి, ఈ వ్యాపారం చేయండి. మీకు నచ్చిన వ్యాపారం చేయండి, మీకు ఏది నచ్చితే అదే చేయండి. అంటే అందులో ఇది కూడా ఒకటి ఉంది కాబట్టి మేము ఈ కూరగాయల మార్కెట్ అని చెప్పి, అంటే కూరగాయల వ్యాపారం గురించి కూడా ఉంది కాబట్టి చెప్తున్నా మీకు. అంటే దీని గురించి కూడా చాలా మంది ఏం చెప్తారని, ఎవరు చెప్తారా, ఎలా చెప్తారా అని చూసేవాళ్ళు కూడా ఉన్నారండి. అసలు ఆ పని కూడా చేతకాని వాళ్ళు ఉన్నారు, ఉన్నారుగా, తెలియదేమో ఉన్నారు. అసలు ఏం పని చేయాలో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు, అసలు ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. మరి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా వస్తూ ఉంటాయి. కానీ ఆ చిన్న వ్యాపారం హ్యాపీగా ఆ వెయిట్ మిషన్ ఒకటి, ఆ స్పీకర్ ఒకటి, మైక్ అదొకటి కొనుక్కోండి, కన్ఫామ్గా కొనుక్కోండి. కొనుక్కొని తోపుడు బండి ఉంటే తోపుడు బండి తీసుకోండి. మనం కలిగిన రోజు సొంత బండి కొనేసుకుందాం, ఏమైంది. లేకపోతే చిన్న షాప్ పెట్టుకోండి. మేము తిరగలేమురా బాబు, మా వల్ల కాదులేరా బాబు అని చెప్తే చిన్న షాప్ కొనుక్కోండి, అదే షాప్ పెట్టుకోండి, చిన్న షాప్ అద్దెకు తీసుకోండి ఎక్కడో సాట. ఈ చేసేది ఏం లేదండి, ఒకటి మనం శుభ్రంగా చిన్న షాప్ అయినా సరే మనం తిరగలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం పెద్దవాళ్ళు ఒక షాప్ తక్కువలో దొరికితే దాన్ని తీసుకొని చక్కగా అక్కడ ఏదైనా బండిలాగా పెట్టేసేసి అక్కడ చక్కగా చేసేసుకోవచ్చు. చక్క చక్క బల్లలా తయారు చేపించేసుకొని వెళ్ళేటప్పుడు మళ్ళీ లోన్ పెట్టేసుకునేటట్టుగా ఉండాలి. అలా చేసుకోండి. చేసుకుంటే మీకు కూరగాయల వ్యాపారం బ్రహ్మాండంగానే సాగుతుంది. హోల్సేల్ మార్కెట్ పడండి, రేట్లు తెలుసుకోండి. మేము అమ్ముకునే వాళ్ళం బాబు, ఇది పరిస్థితి అని చెప్తే ఒక రూపాయి తక్కువే వస్తుంది మనకి, కాయ కాయ ఉంటుంది. మీరు దిగితే తెలిసిద్ది. ఓ వేలు వేలు పెట్టి అక్కడ 20,000 30,000 పెట్టాల్సిన అవసరం లేదు. అది షాపులు తీసుకున్న వాళ్ళకైతే సరిపోతుంది, మనకు అవసరంలా, చిన్నోళ్ళకి అవసరంలా, కొద్దోళ్ళకి అవసరంలా. మరి ఆ విధంగా మీరు వ్యాపారం, ఈ కూరగాయల వ్యాపారం చేస్తారని మా Venkatarao vlogs ద్వారా ఆహ్వానిస్తున్నాం. అంటే ఏ పని చేయలేక ఇంట్లో సతమతం అవుతూ ఇబ్బంది పడుతూ తింటకు కూడా ఇబ్బంది పడుతూ ఏం చేయాలో తెలియని వాళ్ళు ఈ కూరగాయల వ్యాపారం చేసుకోండి. జీవితం బాగానే ఉంటుంది, హాయిగా సాగిపోద్ది, ఫుడ్కి ప్రాబ్లం ఉండదు. మరి ఆ విధంగా మీరు ఆ చిన్న చిరు వ్యాపారం చేసుకుంటారని మేము ఎవరైతే చేయగలరో ఆ వ్యాపారాన్ని, కూరగాయల వ్యాపారాన్ని చేసుకోండి, బాగానే ఉంటుంది. ఆడవారైనా మగవాళ్ళైనా, మగవాళ్ళైతే తిరిగి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వీరి వీరికి మనం దగ్గరికి వెళ్ళామంటే ఆ అమ్మాయి అమ్మ రూపాయి రూపాయి కొనేస్తుంది. చిన్న కవర్ అయినా సరే 60-70 రూపాయలు ఎందుకు కూరగాయలు రావు ఈరోజు. వ్యాపారం చేయండి, ఈ కూరగాయలు వ్యాపారం చేస్తారని చెప్పి మేము ఆహ్వానిస్తున్నాం. Okay, good bye.